వెనకబడిన జిల్లాల నిధులు పద్దెనిమిది వందల కోట్లు, పెండింగ్ గ్రాంట్లు రెండు వేల ఏడు వందల కోట్లు, హైదరాబాద్కు ఐఐఎం, రాష్ట్రానికి సైనిక్ స్కూల్ ఇప్పించండి. ప్రధాని మోడీకి రెేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విజ్ఞప్తి చేసిరంట. మీరు అడగాలనుకుంటే ఇగో ఇన్ని ఉన్నాయి, మీరు నిన్ననే చెప్పినా నేను. ఎన్ని ఉన్నాయి? ఒక లక్ష నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి రావాలి. ఎన్నున్నాయి? ఒక లక్ష నలభై మూడు వేల అరవై ఒక్క కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి రావాలి. గివి తీసుకురారి, గివి ఓన్లీ గిది మాత్రమే. ఏంది? పద్దెనిమిది వందల కోట్లు ప్లస్ ఇరవై ఏడు వందల కోట్లు ఎంత అవుతుంది మొత్తం కలిపితే? ఇవి ఒక నాలుగు వేల కోట్లు, నాలుగు వేల ఐదు వందల కోట్లు. గింతే నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇస్తే సరిపోతుందా? మనకి ఎన్ని రావాలి కేంద్రం నుంచి? లక్ష నలభై మూడు వేల అరవై ఒక్క కోట్లు రావాలి. గవిటి గురించి మాట్లాడరు, అది చేత కాదు మనకు. కానీ పిఆర్ స్టంట్లు వేయడం కోసం పోయి ఎక్కువ తక్కువ మాట్లాడితే మోడీ కాడికి పోయి ఏ ఇస్తావా అయ్యవా అని చెప్పి అన్నావు అనుకో, రేపనాడు ఓటుకు నోటు కేసులో మళ్ళీ నేను లోపలికి నూకుతాడు. కాబట్టి ఇప్పుడు ఏంది, ఇప్పుడు కేసులు చేతిలో ఉంటే ఏమవుతుంది? నువ్వు ఎంత దు ఎంత ఎగిరినా కానీ కేంద్రం కాడుకోయి పిల్లి లెక్క నంగి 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 ఉండాల్సిందే. ఎందుకంటే నీ జుట్టు వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి. కావాలంటే దాన్ని తీస్తారు, మన లోపలేస్తారు, మన బతుకు బస్ స్టాండ్ అవుతుంది. ఇట్లా ఉంది. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి చర్యలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎంతో ఫాక్స్కాన్ ప్రతినిధుల భేటీ. ఆల్రెడీ దీనికి సంబంధించినట్టు ఏమంటారు, అయిపోయిన దానికి మళ్ళీ వీళ్ళు డప్పులు కొట్టి అది చేస్తున్నారు. గత ప్రభుత్వమే ఒప్పందం చేసుకుంది, గత ప్రభుత్వమే వాళ్ళకి భూములు కేటాయించింది, గత ప్రభుత్వమే అన్ని చేసింది. వాళ్ళు దానికి సంబంధించినటువంటి నిర్మాణ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. కానీ వీళ్ళు ఇప్పుడు ఏదో కొత్తగా చేస్తున్నట్టు ఏదో ఇది పిఆర్ స్టంట్లో భాగం అన్నమాట. ఏప్రిల్లో రాజ్యసభకు యాభై ఐదు మంది విడుకోలు ఉన్నదంట. జాబితాలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, తొమ్మిది మంది కేంద్ర మంత్రులు, భాజపా అధ్యక్షుడు నడ్డా కూడా వాళ్లకు అయిపోయింది రాజ్యసభ పదవీ కాలం అయిపోతున్నది. ఆ ఆ స్థానాల భర్తీకి మార్చి లోపలనే ఎన్నికలు ఉంటాయంట. అమ్ము అంటే పార్లమెంట్ ఎన్నికల లోపలనే ఉంటట్టుంది. ధ్వంసమైన తెలంగాణను గాడిన పెడతాం, పండగల ప్రజాపాలన నిర్వహణ, పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేస్తాం. మంత్రులు కోమటిరెడ్డి, తుమ్మల, పొంగులేటి, ఉత్తము. ఖమ్మం, నల్లగొండలో సమీక్ష సమావేశాలు. ఓకే, సంతోషం, చెయ్యరి, అద్భుతంగా డెవలప్ చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఇక పురుషులకు ప్రత్యేక బస్సులు అంట. ఇప్పుడు మొన్నటిదాకా ప్రత్యేక సీట్లు అన్నారు, సీట్లు పక్కన పెట్టేసి ఇప్పుడు సీట్లు కాదని ప్రత్యేక బస్సులే పెడుతున్నారు. ఎందుకంటే పాపం ఒకసారి ఇక్కడ చూడండి మీరు ఎట్లా ఉంది వ్యవహారం. వాళ్ళని మామూలుగా ఇబ్బందులు పెడతలేడు రేవంత్ రెడ్డి. ఈ ఫ్రీ బస్సు పెట్టినాక ఇది అసలు మామూలు వ్యవహారం లెక్కలేదు కదా. చూడండి ఒకసారి, ఇక వీడియో కూడా ఉందా? ఏది ఇదేనా?
నీళ్ళు కూడా లేవు మాకు. నానా ఇబ్బంది పడుతున్నాం. పువ్వు లేదు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
హైదరాబాద్ అన్న ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ఎవరు వెయిట్ చేస్తారు? ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ఎప్పటి వరకు వేములవాడ బస్సులు ఏమి రావా అండి? సికింద్రాబాద్
చూడు ఎంత పాపం ఏడుస్తున్నారు, ఆరు గంటల నుంచి వెయిట్ చేస్తున్నారట.
ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారు ఫ్రీ బస్సులని? ఎవరు చూడు ఎక్కడ బస్సు ఆపమంటే ఫ్రీ బస్సులు కాదు, ఈ బస్సులు కాదు, ఊరు బస్సులు సిటీ బస్సులు అంటే ఎక్కడ ఆపాలి? లేడీస్ బస్సులు ఎందుకండి బస్సులు అంత చేయండి? ఏ బస్సులు ఏ బస్సులు?
రెేవంత్ రెడ్డి నువ్వు వాళ్ళతో పెట్టుకోకూడదు, వాళ్ళతోనే పెట్టుకుంటున్నావు, మహిళలతో అసలు పెట్టుకోకూడదు. ఇప్పుడు మహిళలతోనే పెట్టుకొని అసలు ఎవరైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో చాలా కోట్ల మంది జనాభా ఉన్నారు, నీ బస్సులు ఎంత ఉన్నాయి, మహిళలు ఎంతమంది ఉన్నారు, అందరికీ మహిళలు అందరికీ ఫ్రీ అంటివా? ఫ్రీ అని మరి ఇప్పుడు అన్నింటికి రేషన్ కార్డు పెడుతున్నాడు, ఫ్రీ బస్సుకు మాత్రం రేషన్ కార్డు పెడతలేడు. ఎందుకు ఫ్రీ బస్సుకు రేషన్ కార్డు పెడతలేడు అంటే ఇక్కడ చూడండి ఇంకొక దందా నడుస్తుంది కొత్తగా తెలంగాణలో, ఇంకో దందా నడుస్తున్నది. ఏంటంటే ఇక ఇగో ఇక్కడ అందరూ ఆంధ్ర సెటిలర్స్ కూడా అందరు ఇక్కడ ఆధార్ కార్డు అడ్రస్లు మార్చేసుకుంటున్నారు. ఇగో ఇక ఇది ఇదంతా అదే, ఇదంతా సెటిలర్లు ఉన్నటువంటి ఏరియానే, మొత్తం ఆధార్ కార్డు అడ్రస్లు మొత్తం చేంజ్ చేసుకుంటున్నారు. రేపు వీళ్ళందరూ రేషన్ కార్డులు తీసుకుంటారు. ఇప్పుడు అప్పుడేమవుతుంది, ఇంకా రేషన్ కార్డుల సంఖ్య పెరిగిపోతుంది. అప్పుడు అసలైన లబ్ధిదారులది కోత పడుతుంది, మళ్ళా రకరకాల ప్రయత్నాలు జరుగుతాయి. ఇది ఏదేదో జరుగుతుంటే ఉంది వ్యవహారం చూస్తుంటే. ఇప్పట్లో ఏం ముంగల పడతట్టయితే ఏం అనిపిస్తలేదు. ఇవన్నీ ముంగల పెట్టుకొని ఈ రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు దాంట్లో క్రోడీకరించడానికి పరిశీలించడానికి సరిపోతుంది. తర్వాత బిస్కెట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి ఇవేవి కూడా ఇది త్వరితగతిన అయితే కనపడతలేవు. చూసినావా, ఈ గ్యారంటీలు అందరికీ తెల్ల రేషన్ కార్డే కీలకం అంట. ఏం చెప్తున్నాడు పొంగులేటి? త్వరలో ధరణి ప్రక్షాళన కలెక్టర్ సదస్సులో ఈయన ఈ అందరూ అన్నిటికీ తెల్ల రేషన్ కార్డే కీలకం అని చెప్తున్నారు. కాబట్టి అందరితో మాట్లాడతా మిత్రుల, రైతులతో కూడా మాట్లాడతా కాసేపు అయిన తర్వాత.